Tollywood senior హీరోల్లో సోషల్ మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉండేది ఎవరంటే చాలా మందికి గుర్తొచ్చే పేరు మెగాస్టార్ చిరంజీవి. చిరు ఎక్కువగా తన సోషల్ మీడియాలో ప్రొఫెషనల్ కంటే పర్సనల్ లైఫ్కు సంబంధించిన విషయాలనే షేర్ చేసుకుంటారు. తన ఫ్యామిలీకి సంబంధించిన హ్యాపీ మూమెంట్లు ఎన్నో పంచుకుంటారు. ప్రస్తుతం చిరంజీవి ఫ్యామిలీతో కలిసి ఫారెన్ ట్రిప్ ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ వారు దిగిన ఒక క్యాండిడ్ ఫోటోను తన సోషల్ మీడియాలో షేర్ చేశారు మెగాస్టార్ చిరంజీవి. అసలు ఫారెన్ ట్రిప్ ఎందుకు అనే విషయాన్ని ఆయన బయటపెట్టారు. మెగాస్టార్ షేర్ చేసిన ఫోటోలో చిరంజీవితో పాటు తన భార్య సురేఖ, రామ్ చరణ్తో పాటు తన భార్య ఉపాసన ఉన్నారు. వీరితో పాటు మెగా వారసురాలు క్లీంకార కూడా ఈ ఫోటోలో కనిపిస్తుంది. కానీ ఎప్పటిలాగే క్లీంకార మొహం కనిపించకుండా కవర్ అయ్యేలా ఫోటో తీసి షేర్ చేశారు చిరంజీవి. ఫ్యామిలీతో కలిసి నా మనవరాలు క్లీంకారతో కలిసి లండన్లోని హైడ్ పార్కులో ఒక ప్రశాంతమైన మూమెంట్ను ఎంజాయ్ చేస్తున్నాను. రేపు ప్యారిస్కు ప్రయాణమవుతున్నాను. రెండు వేల ఇరవై నాలుగు సమ్మర్ ఒలింపిక్స్ ప్రారంభోత్సవం ఎదురుచూస్తోంది అంటూ ఈ ఫారెన్ ట్రిప్కు ఒలింపిక్స్ ప్రారంభోత్సవమే కారణమని క్లారిటీ ఇచ్చారు చిరంజీవి. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. చిరంజీవి షేర్ చేసిన ఫోటోలో ఆయనతో పాటు రామ్ చరణ్ చాలా స్టైలిష్ లుక్లో కనిపిస్తున్నారు. ప్రస్తుతం ఈ మెగా హీరోలు ఇద్దరు ఎవరి సినిమాల్లో వారు బిజీగా ఉన్నారు. చిరంజీవి అయితే కమర్షియల్ రీమేక్ సినిమాలను పక్కన పెట్టి యంగ్ డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమా షూటింగ్లో బిజీగా అయ్యారు. ఇప్పటికే ఇదొక ఫ్యాంటసీ డ్రామా అని మేకర్స్ స్పష్టం చేశారు. అందుకే బడ్జెట్ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా ముందుకెళ్తోంది విశ్వంభర టీమ్. బ్రేక్ లేకుండా చాలా రోజుల పాటు ఈ మూవీ షూటింగ్లో పాల్గొన్న తర్వాత చిరు మొదటిసారి ఫ్యామిలీతో కలిసి ఈ బ్రేక్ తీసుకున్నారు. రామ్ చరణ్ విషయానికొస్తే గత కొంతకాలంగా తన అప్ కమింగ్ సినిమాల నుండి ఎలాంటి అప్డేట్ లేదు. శంకర్ దర్శకత్వంలో చరణ్ ప్రారంభించిన game changer shooting breakup break పలకడంతో తన ఇతర చిత్రాలను ప్రారంభించడానికి కూడా టైం తీసుకున్నాడు. ఇక మెగా హీరో ఫైనల్గా ఈ మూవీ డిసెంబర్లో వచ్చే అవకాశాలు ఉన్నాయని నిర్మాత దిల్ రాజు తాజాగా హింట్ ఇచ్చారు. దీంతో రామ్ చరణ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారు. ఈ మూవీ రిలీజ్ ఫిక్స్ అవ్వగానే బుచ్చిబాబుతో ఓకే చేసిన ప్రాజెక్ట్లో అడుగుపెడతాడు చెర్రీ. ఆ తర్వాత సుకుమార్తో చేయాల్సిన ప్రాజెక్ట్ కూడా లైన్లో ఉంది.